మేడ్చల్ జిల్లా గట్కేసర్ మున్సిపాలిటీలో ఎన్ఎఫ్సి నగర్లో బోర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు రాముల నాయక్ ఆధ్వర్యంలో బంజారాల ఆరాధ్య దైవం సద్గురు శ్రీశాంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా భోగ్ భండార్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బంజారా ప్రముఖులు సర్కిల్ ఇన్స్పెక్టర్ బానోత్ రాజు నాయక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రవి నాయక్ ఎస్ఐ అమర్ సింగ్ నాయక్ కాంగ్రెస్ నాయకులు మామిళ్ళ ముత్యాలు యాదవ్ ముల్లి జంగయ్య యాదవ్ బొక్క ప్రభాకర్ రెడ్డి మాజీ కౌన్సిలర్ కడుపులో మల్లేష్ బొక్క సంజీవరెడ్డి గోరు బంజారా కమిటీ సభ్యులు లక్ష్మణ్ నాయక్ ఎల్ శంకర్జీ అన్నదాత మోతిలాల్ నాయక్ తారాబ సురేందర్ నాయక్ బుక్య భీమా నాయక్ మార్కెట్ కమిటీ చైర్మన్ వలిగొండ డాక్టర్ పురుషోత్తం నాయక్ బంజారా మహిళలు అధ్యక్షలో పాల్గొన్నారు साईं रो मारो शेवा मारो संत गुरु सेवालाल महाराज की जय बोलो संत गुरु सेवालाल महाराज की जय बोलो मरियम आयारी की जय जोर जय जोर बड़े नगरी सेवालाल महाराज साहिर करे अब हार की देर है तुम कहां की देर हो मैं लाल सर का दूरम सर का से आओ दूरम सर से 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 ना शेर लगा रहा कंधे तो शेर मजा आ रहा है कुत्ते का मजा आ रहा है बहुत मजा आ रहा है तो भगवान पर तीनों ना तीनों ना आये भगवान सोला ले भगवान कंधे से ले कंधा लो दी बिला में घरे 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 घरे

चल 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 च

सोना चांदी देश रूप चांदी देश गुरु ने दे, तिजोरी भरी भरी रखा रेस कतवा दहाज रेस सेवा बाबू सहाय रखा भगवान ये घर घर भीख मांगता नहीं पेटे न फाटो मांगता नहीं तारो नामेरो भोग भंडार की देशा भगवान सेवा भाया तारो नामेरे किधर भंडार तार मंदिर में पूंछ कर रेस सेवा लाल महाराज की तो खरी त गे रो ताई मारो शेवाला शेवाला रेवालेवाेवाेवाल

ম সা সা তানের জিনে বে সী আমা ।

కొంచెం ఎక్కడైనా ఏదైనా చిన్న పండుగలు చేసుకుంటాం కాబట్టి ఒక అని చెప్పేసి అంటున్నాము అన్న కంపల్సరీ మీరు ఏపీయాలి ఇంకోటి శివరాజ్ జయంతికి నిధులు వస్తాయి మా కలెక్టర్ ఒక మాట చెప్తే అన్నా మేము ఇప్పుడు నైదు సంవత్సరాల నుంచి అడుగుతున్నాం ఇక్కడ చేసుకుంటున్నాము కంపల్సరీ మాకు కూడా దగ్గర వచ్చినట్టు చూడండి महाराज की अनंत कोटि ब्रह्मांड नाय का राजा योगी राजा पर ब्रह्मा संसद गुरु सेवालाल महाराज की बोलो मेरी अमाया बोलो मेरी अमाया बोलो साथी भवानी की बोलो साथी भवानी की जय गो जय नहीं मिला बहुत ना मारा नहीं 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 आदर्श समुद्र कहाँ पहुँची ना बोलो सेवालाल महाराज की ये बोलो सेवालाल महाराज की है

जय सर वीडियो अच्छा नहीं नहीं जलगीरा तिजारनदी हां भाई एक एक अपन कबज कर दे वीडियो हां फांबे चन का लगाना जरा होती केड़िया औरती अपन नए से दिख रहा तो जरा अरे साफी मै गोछ गए ये आगे को सुन पड़ के अच्छा ऐसे मौसम पा गए अब हम एक आठ नंबर ढूंढ मिल से से कोमा एक तो का पहले हम लोग काय कर सकें अलवा डे रहा पहले कहीं कर सकें तो चार रुपए दिसे ठहरा तो पता को क्या कष्ट होगा साल दाल एक हजार रुपए कमाओ साल दाल एक दिसे पीने सो जाओ पर मार बेटा काय करो जो कहीं बेटा तार बादल काय, हैं कहीं चलते हैं और ना कदाचित को सेकंड दरों में आजकल चार मार मार सके कौन चार रूप नहीं कौन यारी बाबे ना टीचर डर ना पुलिस डर सीज़ा किसी को అదే విధంగా మరి మున్సిపల్ పార్టీ అధ్యక్షుడు అదే విధంగా మరి మురళి మాజీ చైర్మన్ మురళి జగన్న గారికి అదే విధంగా మన సిఐ రామ్ సార్ గారికి అదే విధంగా మన ఎస్ఐ ఆ రోడ్ ఖచ్చితంగా మధ్యలో ఏం జరిగిందో అసలు విషయంలో ప్రభాకర్ రెడ్డి మరి గట్టిగా చదువు తీసుకుంటే పట్టిపోతుంది అని చెప్పి కోరుకుంటాను మరి ఆ తర్వాత వినాయకుని కూడా మేము అక్కడ ఒకటి ఆ పార్క్ ఉంటే అక్కడ కూడా చేపించాము అది అక్కడ చుట్టూ బేస్మెంట్ కట్టి గ్రౌండ్ కూడా చేపిస్తున్నాము మరి ఆ తర్వాత రెండో వాళ్ళు మరి ఏం చేసిన ఎక్కడ కూడా నాకు అతను కనిపించలేదు మరి ఇక్కడ మళ్ళా ప్రభాకర్ రెడ్డి వస్తున్న సంతోషం ఆ ప్రభాకర్ రెడ్డి అనే రోడ్ ఎత్తిస్తే బాగుండేమని చెప్పి నేను అనుకుంటున్నా మరి ఇప్పటికైనా మరి ఆ నిధులు లేవాలంటే ఇప్పుడు మరి మున్సిపాలిటీ లేకున్నా కానీ మరి బయట నుంచి కూడా తెప్పించి ఆ ప్రభాకర్ రెడ్డి ఏపిస్తే మరి సంతోషం అని చెప్పి నాకు ఈ సభ ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరి పెద్దలకు నాకు నమస్కారం ఎనభై ఆరు జయంతి సందర్భంగా మనమంతా ఒక్కటై హిమ యూనిటీగా లాస్ట్ టైం కూడా ఏది మా ప్రభాకర్ అన్నీ ఇది కావాల్సిన ఏర్పాట్లు చేస్తాము సంతా సహకారం ఉంటాము మా మలేసాటిగా రోజు కూడా ఇప్పిస్తాము అయినా ప్రభుత్వంలో ఇవాళ రెండు వందల యూనిట్ కరెంట్ కానీ గ్యాస్ కానీ త్రీ ప్లస్ కానీ ఇవన్నీ చేసుకుంటే ప్రభుత్వం పోతేనే ఉంది కాబట్టి ప్రభుత్వానికి సహకరిస్తే మేము కూడా చేయడానికి ముందుకొస్తాం కాబట్టి ప్రతి విషయంలో రాములన్న వీళ్ళందరి టీం అంతా కూడా మంచి సహకారం ఉంటుంది ముందు ముందుగా ఎక్కడే సహకరించాలని కోరుకుంటూ రాములన్న గారికి మరొకసారి పెద్దగా ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ అక్క జిల్లాలకు నెక్స్ట్ అందరం కలిసి మనం ప్రశాంతంగా ఒక షెడ్ లాంటిగా ఏదైనా ఒక

నాయక్ కాక పురుషోత్తం బీజే నాయక్ ఏదే విధంగా మూతిరా నాయక్ గారు ఇంకా చాలా మంది ఉన్నారు వారు రోజు ఒక పార్కులో కలిసి ఈ యొక్క విషయం గురించి చెప్పినప్పుడు చాలా వరకు వారిని అందరూ ఒక అభిప్రాయాలు తీసుకొని ఈ క్రమంలో ఏమేమి ఓడితుంటూ వస్తాయి మనం ఏం చేయాలి అనేది ఆ రోజే యాక్షన్ ప్లాన్ చేసేసి దాని ప్రకారంగా ఏ విధంగా పోవాలనేది ఒక పాయింట్ పాయింట్ చెప్పడం వల్ల చాలా బాగా ఆర్గనైజ్ చేసేసి ఈ మన మున్సిపాలిటీ పరిధిలో కూడా చాలామంది తెలియదు అప్పుడు ఒక పది మంది మాత్రమే హాజరయ్యారు ఈరోజు వంద నూట ఇరవై మంది ఫ్యామిలీస్ ఇవాళ అయ్యారనంటే ఈ యొక్క కమిటీ చేసినటువంటి అభినందించాలి ఈ సంవత్సరానికి మూడు ప్రోగ్రామ్స్ అయినటువంటి మనకు సంత్ సేవలాల్ జయంతి కార్యక్రమం తోటి మన ప్రోగ్రామ్స్ స్టార్ట్ అయితే అంటే ఇయర్ భారంగా చూస్తే కానీ మనకు శీతల భవాని ఆ ఫెస్టివల్తోనే మనకు స్టార్ట్ అవుతుంది తర్వాత టీ కార్యక్రమం ఉంటుంది ఈ కార్యక్రమాన్ని कंपनी मानसकर वो खुना अंदर कंपनी की कंपनी वाल भाग फाइनेंस में रहूं गमंडू बोला माइकी ग्रेसी संतरान सेरा महाराज की जोड़ती पुरुलों जय महाराज की चलो चुनोग खाते कुछ नहीं सारे थैंक यू मनाते से बुलाये सोलाल महाराज जयंती की फर्स्ट टाइम मार सभी सहायरों फर्स्ट टाइम ये अकैशन है रोना इपड़की हम तो बंदोबस्त से रचा आज वो डा हमारे एक तो प्रोग्राम बंजारा प्रोग्राम रविदा बार की पहला प्रोग्राम अपन गोर मार्टी से कर रहे थे अपना सो so, अंदर मुंडो अपन से भूल जाते सो so, अब एक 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 एक, एक अपन ना या एक कटा है और दूसरों में कौन रचा मसलमान तो सेक्स का दान बढ़ से, से एकल हो तो so, अपन भी से ताने दी कटी तो ही गट के सर रहता है कटी दी दी ही एक जान घर ने अपन बादा सादा से अपने ना ना। एक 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 तो से अपने में एक ही ने एक साथ रहे हैं ऐसा नहीं तो एक ही ने एक साथ तो हो गलत एक लोग या तो ये सेम बादा, रहता उन धरे अपन वोट करें उन धरे ने रहतो अपन जाते जरा उनका जाना अंत

ఏ రకంగా ఆయన ఆ రోజుల్లోనే ఒక మూడు వందల సంవత్సరాల క్రితమే ఆయన ఏ రకంగా చాటి చెప్పాడనేటువంటి విషయాల గురించి మాట్లాడడానికి ఎందుకు వచ్చాను ఈరోజు గోర్ సమాజ్ యొక్క కారణ జన్ముడైనటువంటి గిరిజన ముద్దుబిడ్డ గోర్ సమాజ్ యొక్క ఆరాధ్య దైవుడు శ్రీ సంత్ సేవలాల్ మహారాజు గారి యొక్క రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి అతిరథ మహారథులుగా పిలువబడుతున్నట్టు మన వెంకటేశ్వర్ మున్సిపాలిటీ కంప్లీట్ యాజమాన్యానికి సార్ మీరు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చారు దానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు నా తరు గౌరవ చెప్తా అదే అదేవిధంగా నా ముందు ఆసీనులైనటువంటి నా గోరు ప్రియ బాయో బేనో బియ్యో భుజయో దాదా దాది పోయిచాయి లేకి దాది అందరికీ కూడా జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తెలుపుతూకుంటూ అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత మహోన్నత కార్యక్రమంగా తీర్చిదిద్దినటువంటి రట్కేసర్ రట్కేశ్వర్ మున్సిపాలిటీలో వెలిసినటువంటి బోర్ వెల్ఫర్ అసోసియేషన్ యాజమాన్యానికి ప్రెసిడెంట్ నుంచి కింది స్థాయి వరకు మెంబర్ల వరకు అందరికీ కూడా పేరు పేరు నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను పాల్గొనేందుకు అవకాశం కల్పించిన బంజార సోదరులకి అవకాశం కల్పించినందుకు ప్రత్యేక పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సేవాదాలు జయంతి అధ్యక్షత వహిస్తున్న రాముల్ నాయక్ గారు మరి ఇక్కడ సోదరి సోదరి మళ్ళకు అక్కా జల్లూ అన్నదమ్ములకు మా మా ఎన్ఎన్సిపాయ్ గారు మరియు పార్టీ అధ్యక్షులు ముత్యాల యాదవ్ గారు మరియు సాచార్య కౌన్సిలర్ కడుపుల మల్లేష్ గారు శంకర్ నాయక్ గారు రాముల్ నాయక్ గారు సిఐ రవి సార్ గారు మరి పేరు పేరు అందరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ రెండు వందల ఎనభై ఆరో సేవాల జయంతి సందర్భంగా మీరు ఆ సేవాల సద్గురు సేవాల గురువు గారి పాటలో మీరు నడవాలని కోరుకుంటూ ఆయన నాలుగు వాక్యాలు చెప్పిండు ఆయన నాలుగు బోధలు నేను నాలుగే చెప్తా మన కుటుంబానికి ఏ విధంగానైతే సేవ చేసినామో ఈ ప్రకృతిని మనం కాపాడుకోవాల్సిన ప్రకృతి అంటే చెట్లు కానీ నదులు కాని ఇవన్నీ మనం కాపాడుకున్నట్టయితే ఈ ప్రకృతి మనకు జీవనాధారము మనవి బతకాలంటే ప్రకృతి అవసరము జంతువులను వయస్సు ఈ విధంగా ఆయన రెండు వందల యాభై సంవత్సరాల క్రితమే ఇవన్నీ మనకు బోధించిండు ఆయన బాటలో బంజారా సోదరి సోదరి మళ్ళు మరి ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలు అందరూ ఆయన ఆశయ సాధనకు ముందు ముందు పని చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరి ఇక్కడ నెక్స్ట్ ఇయర్ ఏదైతే మీరు సేవా జయంతి చేస్తున్నారో ఇక్కడ ఈ మ్యాట్లు కానీ ఇక్కడ ఈ టెంట్ కానీ ఉండదు మీరు అంత ఎంప్లాయీస్ మంచికి పదివేలు వేసుకుంటారా ఇరవై వేలు వేసుకుంటారా షర్ట్ దాని మీద మీరు సేవల జయంతి కానీ మరియు కానీ కానీ అన్ని ఇక్కడే నిర్వహించుకోవాలని కోరుకుంటున్నా నేను ఇక్కడికి రాను అవకాశం ఇచ్చిన పెద్ద నాకు అందరికి పేరు పేరు సద్గురు సేవలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరో జయంతి మన లో అధ్యక్షత వహిస్తున్న రాముల్ గారికి వాళ్ళ టీంకి ప్రత్యేక ధన్యవాదాలు జరుపుతూ ఇక్కడ వచ్చిన అన్నదమ్ములు అక్కడ నాతో పాటు మా పార్టీ అధ్యక్షుడు ముద్దలన్న గారు అలాగే మా కౌన్సిలర్ ఇక్కడ స్థానిక కౌన్సిలర్ ప్రభాకర్ రెడ్డి అన్న గారికి అలాగే కడపల అన్న గారికి అలాగే యూత్ ప్రెసిడెంట్ సంజయ్ రెడ్డి గారికి ఇక్కడ ఉన్న పెద్దలు అలాగే సిఏఎస్ఆర్ గారికి ఎస్ఐఆర్ గారికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఇది ప్రతి సంవత్సరం ఒక నాలుగైదు సంవత్సరాలు మా మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత కూడా నేను లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా రావడం జరిగింది అప్పుడు రామనన్న గారు కూడా మా చైర్పర్సన్ గారు కూడా ఇన్వైట్ చేయడం జరిగింది టీ పండుగకు దాని తర్వాత మళ్ళీ రెండు మూడు సార్లు గ్యాప్ కూడా రావడం జరిగింది సరే ఏదేమైనా మన కలిసిగా అందరం కలిసి మెన్సి కూడా ముందు పోవాలని కోరుకుంటున్నాము అంతేకాకుండా నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా నా ఎమ్మడ రామ్లన్న కూడా నాకు ఇక్కడ మా స్థానికుల మేము ఒక యాభై వంద కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నాయి అందరం ఇక్కడ జాబు చేసుకుంటా ఈ ఖాళీలో మేము స్థిరపడ్డాము కొనుక్కొని కూడా ఇల్లు కట్టుకున్నాం కాబట్టి మాకు ఇక్కడ ఒక భగవంతుడికి సంబంధించిన టెంపుల్ కానీ ఒక కంపెనీలు కానీ కావాలని ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి ప్రభాకరణ నింబడ కూడా జరగడం జరిగింది అది త్వరలోనే కూడా మాకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ఛార్జ్ వజయసాదన్న ఉన్నాడు అలాగే మాజీ సుద్ధిరెడ్డి అన్నగారు ఉన్నారు కాబట్టి వాళ్ళ అద్వర్లో తీసుకెళ్ళి కూడా దీనికి సంబంధించినవి కూడా ఎక్కడైనా వీళ్ళకు మా మున్సిపాలిటీ నుంచి మా పాలక వర్గం నుంచి మా ప్రభాకరణి వాళ్ళ గట్టి కూడా ఎట్టి పరిస్థితిలో నెక్స్ట్ డే వరకు మా ప్రభాకర్ అన్న చెప్పినట్టు నెక్స్ట్ కూడా నెక్స్ట్ మనం ఇట్లా కాకుండా ఒక స్టేజ్ రాకే చేసుకోవాలని చేసుకోవాలనే ఉద్దేశం తప్పలేదు ప్రభాకర్ అన్న చెప్పడంలో కూడా దాన్ని కూడా మీతో పాటు మేము కూడా సహకరిస్తాము మా పార్టీ కూడా సహకరిస్తుంది ఎప్పటికైనా ఏదో ఒక సాయం చేస్తేనే ప్రజల మాకు కూడా గుర్తింపు వస్తుంది అందరికీ టెంపుల్స్ ఉన్నాయి మీరు ఇక్కడ ఇరవై సంవత్సరానికి ఇక్కడ వచ్చి కాబట్టి మీకు కూడా భగవంతు సంవత్సరం టీ పండుగ అయితే ఏదైతే చేసుకుంటారో దానికి కావాల్సిన ప్లేసులు కూడా అలాగే కలెక్టర్ దృష్టి కూడా మొన్న రాబడాలు వచ్చినప్పుడు కూడా ఎట్టి పరిస్థితులు తీసుకెళ్తానని కూడా చెప్పడం జరిగింది ఎందుకంటే అన్ని సొసైటీలు ఏర్పడ్డాయి మీకు కూడా ఇక్కడ ఏర్పాటుకోండి మీరు కూడా స్థానికంగా కొన్నారు కాబట్టి ఈ కార్యక్రమం తీసేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మండల్ మున్సిపల్ సంబంధించిన ఉత్తా యాదవ్ చైర్మన్ గారికి జంజయ యాదవ్ గారికి ప్రభాకర్ రెడ్డి గారికి కడపల మల్లేష్ గారికి అదేవిధంగా రెడ్డి గారికి రాముల్ గారికి ఈ గోర్ వెల్ఫేర్ అసోసియేషన్ కట్టాల గట్కేసర్ మున్సిపల్ ప్రెసిడెంట్ రాముల్ నాయ గారికి అదేవిధంగా ఆయనతో ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులందరికీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను కార్యక్రమాన్ని బాగా అరేంజ్ చేశారు అయితే ఈ సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు అందరికీ తెలిసిందే మనము మన పూర్వీకులు ఏ రకంగా వలస వచ్చారు వాళ్ళ జీవన విధానము వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు ధర్మం కోసం వారు పోరాడిన విధానము మనకు నేర్పినటువంటి కార్యక్రమాలను మరొకసారి తల తాకట్టు పెట్టయినా జాతి కోసం ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా భవిష్యత్ తరాల కోసం ఆనాడే రెండు వందల ఎనభై సంవత్సరాల కిందనే చెప్పడం జరిగింది ఈ క్రమంలో మనకు ఎన్నో రకాల ఒడిదొడ్లు వచ్చినప్పటికీ కూడా ఆయన చెప్పినటువంటి శాంతి సామరస్యం కలిసి మూత తనం ఏక్ సాత్ ఏక్ సాత్ ఏక్ సాత్ అని ఆ విధానం చాలా పెద్దది దాన్ని మనం పాటించి రాబోయే తరాలకు కూడా దీన్ని అందించినట్లయితే మనం అన్ని రకాలుగా ముందుకు పోతాము మనము ప్రధానంగా మనం ముందుకు పోవాలంటే సామాజికంగా ఎదగాలి ఆర్థికంగా బలపడాలి అదేవిధంగా అన్ని రకాలుగా పోవాలని అంటే విద్య అనేది చాలా అవసరం కాబట్టి ఏ రకంగా అయినా కానీ మన పిల్లల్ని ముందు స్థాయిలో మంచి మంచి చదువులు చెప్పించి వాళ్ళని చేసినట్లయితే అన్ని రకాల మనం ఉన్నటువంటి రిజర్వేషన్స్ని